హైదరాబాద్ ఏఎస్ రావు నగర్ కమిటీ కమ్యూనిటీ హాల్లో జంట నగరాల ఎల్లాపు కుల సంఘం ఎన్నికలు జరిగాయి. ఇందులో రాచకొండ సత్యనారాయణ రావు ప్రెసిడెంట్గా, బొంతల చంద్రశేఖర్ రావు జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. ప్రెసిడెంట్గా ఎన్నికైన రాచకొండ సత్యనారాయణ రావు సభ్యుల నమ్మకానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
విజయ్ విజయ్ రాము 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 ఇక్కడ
శేఖర్ ముందుకు రా.
నేను రాచకొండ సత్యనారాయణ, నేను జంట నగరాల ఎల్ఆర్ సంఘం ఎన్నికల్లో మన ఎనిమిది వందల ఇరవై మూడు సంఘం మీద మన వాళ్ళు అందరూ కృషి చేసి ఆరు వందల అరవై మంది సభ్యులను నమోదు చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. దానిలో గౌరవనీయులు వీళ్ళ సుధాకర్రావు గారికి మరియు లక్కాకుల రాజేశ్వరరావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మన ఎల్ఆర్ సంఘంలో ఎన్నికలు అనేది రావడమే ప్రథమం. ఈరోజు ప్రథమంగా మనకు ఎన్నికలు రావడం జరిగింది. దీనిలో భాగంగానే మేము ప్యానల్గా పోయినాం, ప్యానల్గా వచ్చాం. దానిలో ఎవరే గెలిచినా అందరు మా వాళ్ళే, అందరం కలుపుకొని పనిచేస్తాం, సంఘానికి సేవ చేయడానికి ముందుంటాం. ఈరోజు మీకు ఒక శుభవార్త చెప్తున్నా, దయచేసి ఏమనుకోద్దు, దీని మీద కామెంట్ చేయొద్దు. శుభవార్త ఏంటంటే గౌరవనీయులు సంజయరావు గారు మనకు మన సంతోష్ నగర్లో ఎల్లాప్ సంఘానికి ఒక భవనం ఇచ్చారు. దాన్ని రెండు నవంబర్ నాడు ప్రత్యేక ఏర్పాటు చేసుకుని అందరు మీ అందరి మీ అందరి సమక్షంలో దాన్ని మా భూమి మన మనకు స్వాధీనం చేస్తూ పండుగ చేసుకునే వాతావరణం ఉంది. కాబట్టి మీరందరూ రావాలి. అది శుభవార్త మనకు. వాళ్ళ దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. వారి.